Kakinada జిల్లా అన్నవరంలో యువతికి ఇష్టం లేని పెళ్లిని ఆపేశారు భక్తులు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపారు. అన్నవరం క్షేత్రంలో 42 ఏళ్ల వ్యక్తి 22 ఏళ్ల యువతిని పెళ్లి చేసుకుంటుండగా పెళ్లి కూతురు ఏడుస్తుండటం గమనించిన భక్తులు ఆలయ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. దీంతో దేవస్థానం సెక్యూరిటీ అన్నవరం కొండ దిగువన ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరుకు చెందిన 42 ఏళ్ల వ్యక్తికి అదే జిల్లా ఉటుకూరుకు చెందిన 22 ఏళ్ల యువతితో కుటుంబ సభ్యులు సంబంధం కుదిర్చారు. వివాహం చేసుకోవడానికి అక్కడి నుంచి అన్నవరం వచ్చారు. శనివారం ఉదయం దేవస్థానంలో పెళ్లిపీటలపై క్రతువు జరుగుతుండగా పెళ్లి కూతురు ఏడుస్తుండటాన్ని భక్తులు గుర్తించారు. కొందరు మహిళలు, భద్రతా సిబ్బంది ఆమెను పక్కకి పిలిచి మాట్లాడగా పెద్ద వయసున్న వ్యక్తితో పెళ్లి చేస్తున్నారని, తనకు వివాహం అస్సలు ఇష్టం లేదని చెప్పింది. కనీసం పెళ్లి అని కూడా చెప్పకుండా తీసుకొచ్చారని బోరున విలపిస్తూ మెడలోని దండలు తీసిపడేసింది. సెక్యూరిటీ సిబ్బంది ఫిర్యాదు మేరకు పెళ్లి మండపానికి చేరుకున్న పోలీసులు వరుడు వెంకట అనంత దీక్షితులు, పెళ్లి కూతురు సుమతి కుటుంబ సభ్యులు, బంధువులను స్టేషన్కు తరలించారు. ఎస్ఐ సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించేశారు. ఆలయంలో జరుగుతున్న ఈ బలవంతపు పెళ్లి భక్తులు, సిబ్బంది చొరవతో నిలిచిపోయింది.